Telangana Congress కొత్త బాస్ ఎవరు? ఎన్నిక సర్వం సిద్ధమైందా? ఎందుకు వాయిదా పడింది అనే అంశాలే ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో కలకలం రేపుతుంది. అటువంటి నేపథ్యంలో కొత్త బాస్గా అతనికే ఇవ్వాలని నిర్ణయించుకుందట అధిష్టానం. గత కొద్ది రోజులుగా తెలంగాణ కాంగ్రెస్కు కొత్త అధ్యక్షుడిని నియమించేందుకు కసరత్తు జరుగుతుంది. పార్లమెంటు ఎన్నికలు ముగిసిన వెంటనే తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు పేరును ప్రకటిస్తారని అందరూ భావించారు. కానీ తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎంపిక వాయిదా పడుతూ వస్తా ఉంది, ఇప్పటికీ కొనసాగుతుంది. ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న revanth reddy సీఎంగా ఉండడంతో ఆ బాధ్యతలను మరొకరికి ఇవ్వాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తుంది. అసెంబ్లీ ఎన్నికలు ముగియగానే కొత్త తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిను ఎంపిక చేయాలని భావించినప్పటికీ ఆ ప్రభావము పార్లమెంట్ ఎన్నికలపై పడుతుందని పార్టీ అధిష్టానం భావించి వాయిదా వేసింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగియడంతో కొత్త అధ్యక్షుడిపై కాంగ్రెస్ అధిష్టానం కసరత్తు మొదలుపెట్టిందట. ఇప్పటికే C M Revanth Reddy, deputy C M బల్ మల్లు భట్టి విక్రమార్క ఢిల్లీకి వెళ్లి అధిష్టానం పెద్దలతో ఈ విషయంపై చర్చించారు. ఈ క్రమంలో పలువురు సీనియర్ నేతల పేర్లను కాంగ్రెస్ అధిష్టానం పరిశీలిస్తుంది. సీనియర్ నేతలు మధు యాస్కి గౌడ్, mahesh kumar goud తో పాటు సీనియర్ నేతలు జగ్గారెడ్డి, komatireddy brothers, బలరాం నాయక్, సీతక్క తదితరుల పేర్లను కూడా అధిష్టానం పరిశీలిస్తున్నట్లు సమాచారం. అయితే సీఎం రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉండేటువంటి వారినే పిసిసి చీఫ్గా నియమిస్తే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఉండవనేది అధిష్టానం భావిస్తుందట. ఈ క్రమంలోనే mahesh kumar goud వైపు అధిష్టానం ప్రజలు కూడా మొగ్గు చూపుతున్నట్లు విశ్వసనీయంగా సమాచారం. రేవంత్ రెడ్డితో మహేష్ సన్నిహిత సంబంధాలు ఉండటం, బీసీ నాయకుడు కావడం, ఎన్ఎస్యుఐ నుంచి పార్టీలో ఎదిగినటువంటి నేతగా గుర్తింపు ఉండడంతో mahesh kumar goud వైపు పార్టీ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సైతం mahesh kumar goud పేరును సిఫార్సు చేసినట్టు విశ్వసనీయంగా సమాచారం. పార్టీకి ప్రభుత్వం మధ్య సమన్వయం చెడిపోకుండా బాధ్యతలు నిర్వహిస్తారని అధిష్టానం కూడా భావిస్తుండడంతో మహేష్ కుమార్కు పిసిసి బాధ్యతలు అప్పగించడానికి అధిష్టానం సిద్ధమైందట. దీనిపై ఒకటి రెండు రోజుల్లో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి Tpcc అధ్యక్ష పదవి ఎట్టి పరిస్థితుల్లో బీసీ నేతకి ఇవ్వాలనే ఆలోచన కూడా చేస్తుందట. komatireddy brothers సైతం, జగ్గారెడ్డి సైతం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ముఖ్యమంత్రిగా ఉండడం, బీసీ సామాజిక వర్గానికి పార్టీ పగ్గాలు ఇవ్వడం అనవాయితీగా వస్తూ ఉంది.
జనాభాలో అధిక శాతం ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గంకే tpcc ఇవ్వాలనే ఆలోచన అధిష్టానం కూడా భావిస్తుందట. ముఖ్యంగా ఇటు సీఎం, డిప్యూటీ సీఎంలు ఇద్దరు కూడా ఆయనకు సపోర్ట్ చేయడం, మధుయాస్కి గౌడ్ సైతం హోరాహోరీగా పోరాడుతూ ఉన్నారు. అధిష్టానంతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఎమ్మెల్యేగా ఓడిపోయి ఉన్నటువంటి మధుయాస్కి గౌడ్ కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చు సీనియర్లతో కూడా చెప్పిస్తున్నప్పటికీ అధిష్టానం మాత్రం ఇక్కడ చెడిపోకుండా ఇటు ప్రభుత్వానికి పార్టీకి అనుబంధంగా అనుసంధానంగా ఉండేటువంటి వ్యక్తినే ఉంచాలనే ఆలోచన చేస్తూ mahesh kumar goud వైపే మొగ్గు చూపుతున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది.